అప్పుల బాధలతోనో లేక వ్యవసాయంలో నష్టం వచ్చిందనో వేసిన బోర్లలో నీరు రాలేదనో ఎందరో రైతులు తమ తనువు చాలిస్తున్న రోజులివి. అలాంటి వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు ఈ రైతు. అంగవైకల్యం అతన్ని వెక్కిరించినా, తోటివారు అతన్ని సూటిపోటి మాటలతో వేధించినా అవేమీ పట్టించుకోకుండా పట్టు వదలని విక్రమార్కుడిలా సేద్యం చేస్తూ సాఫీగా జీవనం సాగిస్తున్నాడు. అంతులేని ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న చిత్తూరు జిల్లాకు చెందిన ఆదర్శ రైతు వెంకటేశ్వర్ రెడ్డి విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. దేశంలోని రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు రైతు వెంకటేశ్వర్ రెడ్డి. ఆయన చేసిన గొప్పేమిటి, అతను సాధించిన విజయమేమిటనేగా మీ ఆలోచన. అతను వైకల్యాన్ని జయించాడు, రైతు వైఫల్యాలను అధిగమించాడు. అంగవైకల్యం ఉందనే బాధ లేకుండా కెరటంలా సాగులో ముందుకు సాగుతున్నాడు. కష్ట నష్టాలు వచ్చాయి, ఆర్థికంగా చితికిపోయామని తోటి రైతుల్లా తనువు చాలించలేదు. ఎంతటి విపత్కర పరిస్థితులనైనా సరే గుండె ధైర్యంతో ఎదిరించవచ్చని నిరూపించాడు.
చిత్తూరు జిల్లా కేవీపల్లె మండలంలోని మంచాలమంద ఓ చిన్న గ్రామం. కడప జిల్లాకు సరిహద్దు గ్రామం ఇది. చుట్టుపక్కల కొండలు, పచ్చని నేల. పదిహేనేళ్ల క్రితం వరకు విద్యుత్ సరఫరా కూడా లేని గ్రామం ఇది. ఒకప్పుడు అన్నలకు నెలవైన ప్రాంతమిది. ఈ ప్రాంతానికి చెందిన రైతే వెంకటేశ్వర్రెడ్డి. రైతు వెంకటేశ్వర్రెడ్డి ఇంటర్ వరకు చదువుకున్నాడు. వ్యవసాయం చేయటం తప్ప మరేమీ తెలియదు. అయితే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా తెలిసిన వారి సాయంతో కొన్నాళ్లు ప్రైవేట్ జాబ్ చేశాడు. అప్పట్లో తనకున్న భూమితో పాటు మరికొంత భూమిని కొనుగోలు చేశాడు. తమ్ముడు సీఏ చదవాలన్న బలమైన ఆకాంక్షలకు వెన్నుదన్నుగా నిలిచాడు. ఆ తర్వాత చేస్తున్న ఉద్యోగం వదిలిపెట్టి వ్యవసాయం వైపే వచ్చాడు. అప్పట్లో వ్యవసాయంలో గిట్టుబాటు కాలేదు. దీంతో సొంతంగా ఓ ఆటో కొనుగోలు చేసి తిరుపతి చేరాడు. అక్కడా అంతో ఇంతో సంపాదించాడు. కానీ పొలం మీద మక్కువ అతన్ని లాగుతోంది. వ్యవసాయం చేయాలన్న తపన అతన్ని వెంటాడుతోంది. దీంతో తిరిగి వ్యవసాయం చేయటానికి సొంతూరొచ్చాడు. భార్య, పిల్లలు, కుటుంబం, పొలం ఇదే అతని ప్రపంచంగా మారింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాత జరిగిన ప్రమాదం రైతును కోలుకోలేని విధంగా కాటేసింది. పొలం పనుల్లో భాగంగా తన పొలంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ విద్యుత్ మరమ్మతులు చేస్తుండగా ప్రమాదం జరిగింది. కరెంటు షాక్తో వెంకటేశ్వర్లు రెడ్డి కాలిపోయాడు. అయితే ఇతనిది మొండి ప్రాణం. శరీరం మొత్తం కాలిపోయినా అతని గుండె ధైర్యం ఎంతో గొప్పది. అందుకే అంతటి ప్రమాదం ఏర్పడినా ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ జరిగిన ప్రమాదంలో అతని రెండు చేతులు కోల్పోయాడు.
రేయింబగులు పడుకొనే ఉండడం వలన ఆ స్టేజ్ నుంచి చిన్నగా నేను లేచి నిలబడతాను, ఇద్దరు పట్టుకొని నిలబెట్టండి ఆయన తల పట్టుకొని నిలబెట్టారు. చిన్నగా రెండు బార్లు నడిచి వస్తే వచ్చి కూర్చుంటే కూడా one nought four one nought three fever వచ్చేసేది. ఆ స్టేజ్ నుంచి నాలో రగిలిందనమాట, నేను ఏ విధంగా బ్రతకల్లా. ఇదే విధంగా ఏడనుకోవడమే కాదు, సమాజం కూడా ఎన్ని రకాలుగా అనుకుంటుందో. నా భార్య బిడ్డల కోసము, నన్ను నమ్ముకున్న తల్లిదండ్రుల కోసము, నా బంధువుల కోసము నేనంటూ ఏదో ఒక మనిషిగానా కూర్చోనన్నా నిలబడాలా అనే తపనతో వాకింగ్ ప్రాక్టీస్ చేశాను.
ఉన్నది చిన్న గ్రామం, ఆదాయం లేని పొలం. అయినా అప్పులు చేశారు. ఇంట్లో బంగారం మొదలు పశువుల వరకు అన్నీ అమ్మేసి వెంకటేశ్వరరెడ్డి ఆస్పత్రి బిల్లులు కట్టారు. అసలే కుంగిపోయిన వెంకటేశ్వరరెడ్డికి ఈ మధ్యలో ఎన్నో అవమానాలు, వచ్చిన వారి జాలిచూపులతో పాటు సూటిపోటి మాటలు. ఇవేవీ అతన్ని కుంగదీయలేదు. మానసిక స్థితిని సడలనివ్వలేదు. మొండివాడిగా మార్చింది. పట్టుదలను రెట్టింపు చేసేలా చేసింది. కన్నబిడ్డలకు, కట్టుకున్న భార్యకు, కన్నవారికి, అయినవారికి భారంగా కాకుండా బాధ్యుడిగా నిలవాలనుకున్నాడు. కసితో పని రాక్షసుడిగా మారాడు. చేతులు లేకపోయినా ట్రాక్టర్ స్టీరింగ్ పట్టాడు. కాలితో గేర్లు మార్చి వైద్యులు తీసివేయగా మిగిలిన మొండి చేతులతో ట్రాక్టర్ నడపడం మొదలుపెట్టాడు. ఇతరుల పొలాలు దున్నటానికి వెళ్లి అంతో ఇంతో సంపాదిస్తున్నాడు.
మా బంధువుల్లోనే ఒక అతను అన్నాడు, రెండు చేతులు లేవు, పోయి ఎక్కడన్నా బయట కలెక్షన్ అడుక్కోవడానికి కూర్చుంటే కలెక్షన్ భలే వస్తుంది అన్నాడు. లేట్ అవ్వచ్చునేమో కానీ నాన్ వెజ్ తినే పులి ఎప్పటికి కూడా నాన్ వెజ్నే తింటుంది, గడ్డి తినలేదు, గడ్డి తిని జీర్ణించుకోలేదు. అదేవిధంగా ఒక రైతుగా ఉండే నేను రైతుగానే బతకలనే కానీ వేరే రూపంగా ఇల్లు వాళ్ళు చెప్పిన మాటలకు డిప్రెషన్కు లోనయ్యి అయిన డిప్రెషన్లు చాలు, అయిన బాధలు పడినా చాలు, దాన్ని ఛాలెంజ్గా తీసుకొని పది మందికి నేనే కాదు అడుక్కోవడం అనేది ఇది అది పెద్ద ఇష్యూ కాదు, పెద్ద కథ కాదు అది. ఆ కసి వలన ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు నేను ట్రాక్టర్ కొనుగోలు చేస్తానని కూడా. నేను డ్రైవింగ్ చేసే కథ అస్సలు ఎవరికీ తెలియదు. ఒకరోజు ట్రాక్టర్లోంచి దిగతా కూడా కింద పడిపోయినా, కింద పడిపోయి ఉన్న చేయి కూడా భుజం కాడ ఇరిగిపోయింది, రెండు పీసులుగా ఇరిగిపోయింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియకుండా ఈ చెయ్యి ఇరిగిపోయిండేది మా బావని తోడుకొని వేరే వాళ్ళ సహాయంతో పీలర్ వేసి మళ్ళీ బ్యాండేజ్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి కూడా తెలియకుండా మళ్ళీ కట్టు కట్టుకొని భద్రాచలంలో శ్రీహరి మాదిరి ఒక బ్యాగులో పెట్టేసినారు ఈ ఉన్న చేయిని కూడా. ఆ బ్యాగులో పెట్టుకున్న చేయితో ఏమి ఏమైందని ఊరికేదో నొప్పి పట్టిందంట, చిన్న చిన్న విషయమేలే అని చెప్పడము. ట్రాక్టర్ను డ్రైవ్ చేస్తా అంటే ఇక్కడ రక్తం గారేది ఈ మోచేతిలో, కాయ కాసిపోయింది చూడండి.
రెండు చేతులు లేకున్నా తానే సొంతంగా వ్యవసాయం చేస్తున్నాడు వెంకటేశ్వరరెడ్డి. ట్రాక్టర్ ఎక్కి పొలం దున్నుతున్నాడు. పదెకరాల్లో చుట్టుపక్కల ఏ రైతు పండించలేని విధంగా ఆదర్శవంతంగా వ్యవసాయం చేస్తున్నారు.
ఉన్నది భుజానికి వేలాడుతూ కనిపించే ఒక మొండి చెయ్యే. అయినా పొలానికి నీళ్లు పెడతాడు. ఒక్క మనిషి తోడుంటే చాలు అన్ని పనులు చేసేసుకుంటాడు. కొండలు గుట్టలు ఉన్న భూమిని చదును చేసి వ్యవసాయం చేస్తున్నాడు. రెండు వేల పన్నెండో సంవత్సరంలో ప్రమాదం జరిగింది. అతను కోలుకోవటానికి నాలుగేళ్లు పట్టింది. మరో ఏడాది అతను నిలదొక్కుకోవడానికి పట్టింది. రెండేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నాడు. ఉన్న పదెకరాల పొలంలో రకరకాల పంటలు సాగు చేస్తున్నాడు. అన్నీ బాగున్న రైతులు సైతం ఔరా అనిపించేలా పంట సాగు చేస్తున్నాడు.
ఆ చేతి లేని బతుకు ఏం బతుకులే అబ్బా అని కూడా కొందరు అనుకోవడం జరిగింది. వాళ్ళు అనుకున్న దాన్ని నేను నెగిటివ్గా ఆలోచించకుండా ఏదో సంథింగ్ నా ద్వారా మెసేజ్ పాస్ చేయాలా, ఒక రైతుగా పుట్టి ఒక రైతుకు బిడ్డగా పుట్టి సంథింగ్ ఏదో మెసేజ్ నేను సమాజంలోకి తీసుకొని పోవాలా, తెలిసి ఉండి కూడా ఒక మూర్ఖుడు మాదిరి నేను పోయి కరెంట్లో పడిపోతేనే నన్ను నమ్ముకున్న భార్య, నన్ను నమ్ముకున్న చంటి బిడ్డలు అనాథలను చేసేస్తాడనే అనే ఒక తపన నాలో మళ్ళా తిరిగి బ్రతికి చూపించాలా అనే ఒక ఫైరింగ్ పుట్టింది. ఆ ఫైరింగ్ ఇప్పటికీ ఎప్పటికీ నా తుది శ్వాస వరకు ఉండి తీరుతుంది. ఏ ఆంధ్రాయిడ్ రెయ్యి రెండు ట్యాంకర్లు, పొగులు రెండు ట్యాంకర్లు ఎత్తుకుని బోర్లో పోసేది ఏంది, ఆ చెనిక్కాయ అంతా ఎండిపోతుంది, దాంట్లో పంట పండించేది ఏంది అనుకోండి అని అపహాస్యం కూడా చేశారు. సరే, నా మైండ్ సెట్ వేరే, నేను అనుకున్న గోల్స్ వేరే, నిజాయితీగా అనుకున్న దాన్ని సాధించగలుగుతా అనే తపనతో ట్యాంకర్ కేబుల్ పైపును కనెక్షన్ ఇచ్చి ట్యాంకర్లోంచి బోర్లోకి నింపి బోర్లో మోటార్ కాడికి పెట్టేసిన. ఒకటిన్నర గంట ఒకటిన్నర గంట సేపు బోర్లో బాగా ఫుల్గా నీళ్ళు వస్తాయి. ఒకటిన్నర గంట తర్వాత నీళ్ళు తగ్గిపోతాయి అనమాట. ఆ తగ్గేటప్పుడు ట్యాంకర్లో నీళ్ళను బోర్లోకి వదిలేవాడిని. ఆ నీళ్ళు వదిలితే స్ప్రింక్లర్లు తగ్గకుండా ఇరవై స్ప్రింక్లర్లు పోయేటివి. మన కేవుపల్లి మండలమే కాదు, ఈ పరిసరాల మండలాల్లోనే అంత దిగుబడి ఎవరూ సాధించరు. వేరుశనగ ఏడు ఎకరాలు వేసాను. ఏడు ఎకరాలు వేసి దరిదాపుగా మీరు చెప్పినట్లు రెండు వందల యాభై బస్తాల దాకా దిగుబడి తీశాను, రికార్డు అన్నమాట. తర్వాత నీరు తగ్గేసరికి వంకాయ ఒక ఎకరా పెట్టాను సార్. వంకాయ పెట్టి నెల ఒక వారానికి వచ్చి దరిదాపుగా ఒక డెబ్బై ఎనభై మూటలు పండించేవాడిని. మూటకు వచ్చి ముప్పై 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 కేజీల లెక్కన మూడేళ్ళ అరవై అంటే దగ్గర దగ్గర రెండు టన్నుల పైన పండించేవాడిని. పచ్చిమిర్చి వేసిన, మళ్ళీ వేరుశనగ కూడా ఈ మధ్యన వేసాను, కానీ బోర్లో నీళ్ళు పూర్తిగా తగ్గిపోయాయి. ఆ టైంలో ఇంకో ప్రాక్టికల్ చేసిన, అప్పుడు వచ్చి ఆ ప్రాక్టికల్ చేసిన. మళ్ళీ ఏం చేసిన అంటే ఈ బోర్లో కరెక్ట్గా అరగంట వచ్చేటివి నిలిచిపోయేటివి. అరగంటకు ఒక స్ప్రింక్లర్ కూడా తిరిగేది కాదు. అప్పుడు ఇక్కడున్న ఫామ్ పాండ్లోకి నీళ్ళు నింపి, నీళ్ళు రెండు బోర్లో నీళ్ళు ఎత్తుకొని ఫామ్ పాండ్లోకి నింపి, తొమ్మిది గంటల కరెంట్ నీళ్ళు ఎత్తుకొని ఫామ్ పాండ్లోకి నింపి దాంట్లో ఒక మోటార్ పెట్టి అక్కడి నుంచి షిఫ్ట్ చేసేవాడిని. మూడు ఎకరాలు వేరుశనగ వేసిన వేరుశనగ వేసిన అక్కడి నుంచి షిఫ్ట్ చేసేవాడిని.
పొలంలో బోర్లు వేశాడు. పంట సంజీవని కుంటలు ఏర్పాటు చేశాడు. బోర్లు ఎండిపోతే తనకున్న తెలివితేటలతో ట్యాంకర్ల ద్వారా నీటిని తెచ్చి బోర్లలో నింపి అందులోంచి నీటిని మళ్లీ పొలాలకు మళ్లించేవాడు. ఇలా పైరును కన్న బిడ్డల్లా కాపాడుతూ సాగు చేశాడు. ఏడెకరాల పొలంలో రెండు వందల నలభై బస్తాల వేరుశనగ పండించాడు. లాభాల మాట ఎలా ఉన్నా దిగుబడి మాత్రం ఘనంగా తీస్తున్నాడు. తనకున్న మామిడి తోటకు డ్రిప్ సిస్టమ్ ద్వారా నీరు సరఫరా చేస్తున్నాడు.
ప్రభుత్వం గమనించి నాకు ఆర్థికంగా ఒక పది లక్షల రూపాయలు మంజూరు చేసి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద నాకు సపోర్ట్ చేసినట్లయితే, మా భార్య టెన్త్ క్లాస్ పాస్ అయింది కనుక ప్రభుత్వ కార్యాలయాల్లో ఒక చిన్న ఉద్యోగం ఇచ్చి నాకు పదివేల రూపాయల పెన్షన్ మంజూరు చేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు, వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి ఒక్కరూ కూడా నన్ను గమనించి మీ ప్రోత్సాహకాన్ని అందించినట్లయితే నేను బ్రతకడమే బ్రతకడమే కాకుండా ఇంకా పది మందికి ఆదర్శప్రాయ రైతుగా నిలబడి అందరికీ కూడా నేను ఆదర్శవంతుడుగా నిలబడతానని మనవి చేసుకుంటున్నాను సార్.
వరి, టమాటా, వంకాయ, వేరుశనగ ఇలా అన్ని పంటలు పండించి శభాష్ అనిపించుకుంటున్నాడు ఈ రైతు. తన కోసం అమ్మేసిన పశువుల స్థానంలో మరికొన్ని పశువులను కొనుగోలు చేసి వాటి ద్వారా కూడా అంతో ఇంతో కుటుంబానికి ఆసరాగా నిలుస్తున్నాడు. పేరుకు ఆ కుటుంబంలో అతను అవిటివాడైనా అన్నీ తానై నడిపిస్తున్నాడు. వ్యవసాయంలో లాభాలు లేకపోయినా ప్రాణాలు వదులుకోవాల్సిన అవసరం లేదని నేలతల్లిని నమ్ముకున్నవాడు ఎన్నడూ చెడిపోడని తోటి రైతులకు సూచిస్తున్నాడు. అధైర్యం మనిషిని కుంగదీస్తుందంటున్న వెంకటేశ్వర్రెడ్డి అలియాస్ బాబు తన కోసం ఓ ట్యాగ్ లైన్ కూడా రాసుకున్నాడు. Born to win but not to fail అని నమ్ముతున్నాడు. తనకున్న ట్రాక్టర్పై కూడా రాసుకున్నాడు. చిన్నపాటి సాయం అందిస్తే తాను అద్భుతాలే చేయగలను అంటున్నాడు ఈ రైతు. తనకు ట్రాక్టర్, దానికి కొన్ని పనిముట్లు, కొంత ఆర్థిక సాయం అందిస్తే అప్పులు తీసుకుంటానంటున్నాడు. తాను ఇలా కాదు, ఎలా ఉన్నా వ్యవసాయమే చేస్తానని ధీమాగా ఉన్నాడు. పులి ఎంత ఆకలిగా ఉన్నా గడ్డి తినదు, అలాగే రైతు భూమిని వదులుకోకూడదు అంటున్నాడు. తన కోసం అన్నీ వదులుకుని సేవలందిస్తున్న తన భార్యకు మాత్రం ఏదైనా చిన్నపాటి ఉద్యోగమిచ్చి ఆదుకుంటే బాగుంటుందని కోరుతున్నాడు. పిల్లల చదువులకు ఆమె ఆసరాగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.